Welcome to Sahachara media. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ గురువారెడ్డి గారు ఉన్నారు. మన రాష్ట్రంలో రైతు భరోసా గురించి చాలా చర్చ జరుగుతున్నది. అయితే అసలు దాన్ని ఎలా అమలు చేయాలి, లేదా ఇంతకుముందు అమలు చేసిన రైతు బంధులో జరిగిన లోటుపాట్లు ఏంటి, దానివల్ల జరిగిన బెనిఫిట్స్ ఏంటి, ఓవరాల్గా చూసుకుంటే ఈ ఫార్మర్స్ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో దీన్ని ఎలా అమలు చేస్తే, ఎవరికి ఇస్తే అత్యంత మేలు జరుగుతుంది, దీనివల్ల మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది, దాని గురించి చర్చిద్దాం.
Rythu Bandhu అసలు ఇది ఏర్పాటు చేసింది టీఆర్ఎస్ గవర్నమెంటు కావచ్చు. అది ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చింది అనేటటువంటి విషయం ముందుగా ఆలోచించాలి. నిజంగా rythu bandhu అనేటటువంటిది చాలా విప్లవాత్మకమైనటువంటిదే, ఆ విషయంలో తప్పు పట్టడానికి లేదు. దాన్ని అమలు తీరులోనే అనేక రకాలైనటువంటి విమర్శలు వచ్చాయి. ఇది రెండు వేల పద్దెనిమిదిలో మొదలైంది. rythu bandhu ఇవ్వాలనేటటువంటి ఆలోచన వరకు చాలా బాగుంది. కానీ rythu bandhu ఎవరికి ఇవ్వాలి అనేటటువంటిది చట్టంలోనే, ఆ చట్టం చేయడంలోనే విధి విధానాల్ని నిర్దేశించాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా తెలంగాణలో రైతాంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నప్పుడు తెలంగాణ రైతాంగానికి ఉచిత కరెంటు ఇవ్వకపోతే రైతులు బతికి బట్టగట్టలేరనేటటువంటిది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం గుర్తించింది. అప్పుడు జరిగినటువంటి ఆత్మహత్యలన్నింటినీ కూడా ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి అనేటటువంటిది విస్తృతమైనటువంటి చర్చలు జరిగాయి. దానిపైనే ఎన్నికలకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ఉచిత కరెంటు పథకాన్ని ప్రకటించాడు. ఉచిత కరెంటు పథకాన్ని ప్రకటించిన తర్వాత కూడా రైతు ఆత్మహత్యలు ఆగలేదు. ఈ రైతు ఆత్మహత్యల మీద జయతి ఘోష్ కమిషన్ని ఏర్పాటు చేశారు. కమిషన్ విస్తృతమైనటువంటి చర్చని చేసింది, సమాచారాన్ని సేకరించింది. వాస్తవంగా రైతులు పెట్టుబడి పెట్టి పెట్టుబడి తిరిగి రాని పరిస్థితుల వల్ల ఒకటైతే, రెండవది రైతులు తీసుకునేటటువంటి రుణాలు కానీ వాటిని అన్నిటి కూడా వ్యవసాయంలో కాకుండా పిల్లల విద్య, వైద్యం, దానికి తోడు ఆర్భాటాలకు పోయి ఖర్చులు పెడుతున్నారనేటటువంటి విషయాన్ని జయతి ఘోష్ కమిషను గుర్తించింది. దాని తదనంతరం వీటిని ఎలా అధిగమించాలనేటటువంటి విషయంలో అనేక చర్చలు జరిగాయి. సరే, ఈ లోపుగా తెలంగాణ ఉద్యమం ముందుకు రావడం, తెలంగాణకు ఉండేటటువంటి ప్రత్యేక పరిస్థితులలో రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించి టీఆర్ఎస్ ప్రభుత్వం rythu bandhu పథకాన్ని మొదలుపెట్టింది. rythu bandhu పథకంలో ఏం చేయాలి, అసలు దేంతో నష్టపోతున్నారు రైతులు అంటే ప్రధానంగా పెట్టుబడి కోసం వడ్డీ వ్యాపారస్తుల్ని ఆశ్రయిస్తున్నారు. దాంతోపాటుగా బ్యాంకుల వడ్డీలు సరిగా బ్యాంకులు రైతులకి రుణాలు ఇవ్వకపోవడం అనేటువంటిది పెద్ద సమస్యగా తయారైంది. ఆ రుణాలని తిరిగి చెల్లించేటటువంటి పరిస్థితి వచ్చేటప్పటికీ కరువు కావచ్చు, ఇంకా వేరే ప్రకృతి వైపరీత్యాలు ఏమైనా కానివ్వండి, అలాంటివి వచ్చేసేసినప్పుడు రైతులు బతకలేక, ఒక రకంగా చెప్పాలనంటే తను జీవించడానికి అవసరమైనటువంటి ఆహారమో ఇంకోటో కావచ్చు, అవి ఉన్నా కానీ ఈ అప్పుల బాధ పడలేక, అప్పులు తీర్చలేక రైతులందరూ కూడా చాలా వరకు ఆత్మహత్యలు పరువు కోసమే చేసుకున్నారు. పరువు కోసం అంటే ఎట్లా? రైతులు తాము తీసుకున్నటువంటి అప్పుల్ని ఎగ్గొట్టేటటువంటి స్వభావం వ్యాపారస్తులకు ఉన్నట్టుగా రైతులకు ఉండదు. ఎందుకనంటే రైతులు తమకు తెలిసిన వాళ్ళ దగ్గర, తమ దగ్గర బంధువుల దగ్గర, తమ ఊర్లో అప్పులు తెచ్చుకుంటారు. అప్పులు కట్టకపోతే ఆ పరువు పోతుందనేటువంటి దానికోసం అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలకు ప్రధానమైనటువంటి కారణం వ్యవసాయంలో పెట్టినటువంటి పెట్టుబడి తిరిగి రాకపోవడం. దానివల్ల పెట్టుబడి అనేటటువంటిది పెద్ద సమస్యగా అయిందని చెప్పేసేసి ప్రభుత్వం గుర్తించింది. టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని గుర్తించే చేసింది. కానీ ఆ చేసినప్పుడు నిజంగా ఈ పథకాన్ని ఎవరికి ఉద్దేశించాలి అనేటటువంటి విషయాన్ని మర్చిపోయింది. ఎందుకు అనంటే రైతంటే రైతే, రైతు భూమి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా రైతులే, వాళ్ళందరికీ సహాయం చేయాల్సిందే అని చెప్పేసేసి అందరికీ rythu bandhu ఇస్తామని చెప్పేసేసి ముందు ఎనిమిది వేలు ఎకరాకి, దాని తర్వాత పదివేలకు పెంచారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరిట ఎన్నికల ముందు పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. అది చాలా మంచి పరిణామమే. అయితే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి దాంట్లో పెద్ద లొసుగు ఏంటంటే, భూమి కలిగిన ప్రతి ఒక్కరికి ఇస్తామని అంటే వాస్తవంగా అర ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఇలా భూములు కలిగినటువంటి వాళ్ళు తెలంగాణలో అరవై లక్షల మంది ఉన్నారు. మిగతా మూడు లక్షలు, మూడున్నర లక్షలు మంది పది ఎకరాలకు పైబడినటువంటి వాళ్ళు. ఆ పైబడినటువంటి వాళ్ళకి వెళ్ళేటటువంటిది వృధా అవుతుందనేటటువంటిది ఒక అభిప్రాయం కలిగింది. ఎందుకనంటే ఈ rythu bandhu pathakam ప్రవేశపెట్టినప్పుడే రైతులకి పెట్టుబడి సాయం. ఏ రైతులకి పెట్టుబడి సాయం అంటే పెట్టుబడి పెట్టి దాంట్లో నష్టం వస్తే నిలదొక్కులే నిలదొక్కుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాయంగా ఉండాలి. అలాంటిది కాకుండా వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు అలా కలిగినటువంటి వాళ్ళకందరికి కూడా లక్షలాది రూపాయలు వాళ్ళకి కట్టబెట్టారు. నేను ఒక రైతుగా నాకు ఓ పది ఎకరాల భూమి ఉంది. ఆ పది ఎకరాల భూమి కోసం నిజంగా వ్యవసాయం చేస్తే ఎంత కష్టం ఉందో, ఎంత నష్టం ఉందో నాకు తెలుసు. మొదటిసారి rythu bandhu తీసుకునేటప్పుడు మా గ్రామం చెరువుగట్టు, దాని పక్కన ఉండేటువంటి ఎల్లారెడ్డిగూడెంలో ఈ rythu bandhu డబ్బులు ఇవ్వడానికి పిలిపించారు. మేము వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ rythu bandhu ఎలా పనిచేస్తుంది అనేటటువంటి దానికోసం మా ఊరి పక్కన ఉండేటటువంటి ఒక హ్యామ్లెట్ విలేజ్ షేర్బాయ్, ఆ షేర్బాయ్కి సంబంధించినటువంటి ఒక మహిళని కదిల్చాను. ఏమమ్మా, rythu bandhu ఇస్తున్నారు కదా, మీ నీ అభిప్రాయం ఏంటి, ఎలా ఉంది, మంచిదేనా అని అడిగాం. అడిగితే ఆమె ఒకే మాట అన్నది, అయ్యా నాకు ఎకరన్నర రెండు ఎకరాల భూమి ఉంది. ఈ రెండు ఎకరాల భూమి కోసం నేను ఒక పూట పని పోగొట్టుకొని ఇక్కడికి వచ్చాను. కానీ మా ఊళ్ళో, మా ఊరు చుట్టుపక్కల భూములు కొన్నది బయటి వాళ్ళు. ఒక్కొక్కరు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు. ఆ నలభై ఎకరాలకి ముప్పై ఎకరాలకి rythu bandhu అందుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళది కార్లు చూపించింది నాకు. వాళ్ళకి కదా మేలు జరిగేది, నాకు వచ్చేటటువంటిది ఎంత? ఆ ఫస్ట్ టైం ఇచ్చేటటువంటి దాంట్లో ఎనిమిది వేల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలకి నాకు రెండు ఎకరాలకు వచ్చేసేస్తే మొదటి దఫా రెండు ఎకరాలకి ఎనిమిది వేలు, తర్వాత ఇంకొక ఎనిమిది వేలు వస్తాయి, పదహారు వేలు. కానీ ఆ ఇరవై ఎకరాల ఆసామి వేరణో పట్నంలో ఉండేటటువంటి వాళ్ళు భూమి కొని ఆడ పెట్టేశారు. అది ఎవరికి కౌలు కొయ్యరు, సాగు చేయరు. ఇప్పుడు మాత్రం వచ్చేసేసి rythu bandhu తీసుకుంటున్నారు. దాంట్లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, తనకు రావడం కంటే కూడా ఇది అనర్హులకి పోతుందనేటటువంటి భావన వ్యక్తమైంది. అది నిజంగా మనుషులు ఎలా ఆలోచిస్తారని అంటే, ఒక సంక్షేమ పథకం అమలు జరిగేటటువంటి దాంట్లో అర్హులకి చేరితే ఎప్పుడు కూడా ఏ మనిషి బాధపడడు. కానీ అనర్హులు అధిక మొత్తంలో దాని లాభం పొందుతూ ఉంటుంటే ఆ బాధ ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే ఈ rythu bandhu సహాయం పొందినటువంటి వాళ్ళు కూడా ఈ సంక్షేమ పథకాన్ని పెట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీని, ప్రభుత్వాన్ని వాళ్ళు ఒక రకంగా దూరం చేసుకున్నారు. ఎందుకనంటే ఇది మా కోసం ఉద్దేశించి వేరొకరి కో ప్రయోజనాలని కాపాడడానికి వచ్చింది అనేటటువంటిది. దీని మీద విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. చాలామంది అన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు సా సాగు చేయకుండా పెట్టినటువంటి వాళ్ళు, అసలు ఈ రకంగా వచ్చినటువంటి డబ్బుని వాళ్ళు జలసాల కోసం వాడతారే తప్పిస్తే నిజంగా వ్యవసాయ పెట్టుబడిగా మార్చుకునేటువంటి వాళ్ళు కాదు. అందుకోసం ఏ రెండు వేల పద్దెనిమిది నుంచే దీని మీద విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ వస్తుంది. కానీ ప్రభుత్వం వీటిని ఏ వీటిని కూడా పట్టించుకోలేదు. ఎందుకనంటే వాళ్ళ ప్రభుత్వం యొక్క ఆనాటి అధికారంలో ఉండి పార్టీ లక్ష్యం వేరుగా ఉందనేటువంటిది మాత్రం అందరికీ అర్థమైంది. కేసీఆర్ ప్రభుత్వంలో అధికారంలో మంత్రులుగా ఉండేటటువంటి వాళ్ళు లక్షల లక్షల రూపాయలు ఇచ్చేశారు. ఈ రోజు కూడా లెక్క చూసినట్లయితే అసలు పెట్టుబడి సాయం ఉద్దేశం అనేటటువంటి దాన్ని నీరుగార్చారు కదా అనేటటువంటిదే సమస్య. ఎందుకు అనంటే నేను ముందే చెప్పినట్టుగా ఎవరు ఆత్మహత్యలు చేసుకున్నారు అంటే ఖచ్చితంగా మన దగ్గర లెక్కలు ఉన్నాయి. ఏంటంటే ఎకరా నుంచి పది ఎకరాల లోపు రైతులు మాత్రమే ఆత్మహత్యలు చేసుకున్నారు. అది ఒక రకంగా పరువు హత్యలే, తమ పరువు పోతుందని చెప్పేసేసి ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళను కదా ఉద్దేశించి ఈ rythu bandhu ఇచ్చింది. అయితే వాళ్లకు చేరింది తక్కువ, కానీ ఆ పేరుతోటి ప్రయోజనం పొందినటువంటిది ఎక్కువ. అందుకోసం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇటీవల జరిగినటువంటి ఎన్నికలలో వాటిని అన్నింటిని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తామని చెప్పింది. వాస్తవంగా స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో ముఖ్యంగా కెనాల్స్, నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి కెనాళ్ళ కోసం భూమి సేకరించింది, నేషనల్ హైవేస్కి భూమి సేకరించింది. ఆ తర్వాత ప్రధానంగా ఈ సాగు చేయకుండా ఉండేటటువంటి భూములు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటూ ఇరవై ముప్పై ఎకరాలు యాభై ఎకరాలు కొని ఆ మూలకు పడేసినటువంటి వాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా నిజంగా ఈ rythu bandhu కానీ రైతు భరోసాతోటి కానీ లాభం పొందేవాళ్ళు కాదు. దాని ప్రయోజనం దాని ప్రయోజనం దీంట్లో లేరు వాళ్ళు. అంటే ప్రధానంగా ఎట్లా అంటే అసలు కెనాల్ కింద పోయినటువంటి భూమికి పరిహారం ఇచ్చారు, అది సాగు చేయట్లేదు. నేషనల్ హైవేకి ఇచ్చారు, అది సాగు చేయట్లేదు. కన్వర్షన్ ల్యాండ్ చేశారు, అంటే వ్యవసాయేతర భూమిగా మార్చారు, వాళ్ళకి లేదు. కొన్ని చోట్ల వ్యవసాయేతర భూమిగా మార్చకుండా ఇంటి స్థలాలుగా మార్చి ఆ ఇళ్లల్లో ఇరవై ఏళ్ళుగా వాళ్ళు నివాసం ఉంటున్నారు. అలాంటి భూములకు కూడా ఈ rythu bandhu ఇచ్చారు. నా మిత్రుడు ఒకరు జర్నలిస్టు, ఒకరోజు అనుకోకుండా కలిసి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, మేము మా అమ్మగారి దానికి rythu bandhu వచ్చింది, అసలు ఆ భూమిని మేము ఏనాడో ఇల్లు కట్టేసేటువంటి ఇళ్ళ స్థలాలుగా మార్చాము, ఇల్లు కట్టి కూడా ఇరవై ఏళ్ళు అయింది, ఇప్పుడు వీళ్ళు rythu bandhu చేస్తున్నారు, దాన్ని రిజెక్ట్ చేయడానికి వెళ్తున్నాము, అది మేము తీసుకోవట్లేదు అని చెప్పారు. అయితే దీని తర్వాత కేసీఆర్ ప్రభుత్వం చెప్పినటువంటిది ఏంటిది, దాన్ని తీసుకోకుండా దాన్ని మీరు రిజెక్ట్ చేయండి, అది మళ్ళీ ప్రభుత్వానికి వెళ్తుంది అని ఉంటుంది. అది వాలంటరీ కాదు కదా, వాలంటరీగా చేయడం కాదు. అలా జరిగినటువంటి వాటిని అన్నింటిని కూడా తీసేయాల్సినటువంటి అవసరం వాళ్ళకి ఇవ్వకుండా ఉండాలి కదా. అవసరమైతే ఎకరా రెండెకరా మూడెకరాలు ఉండేటటువంటి వాళ్ళకి పెంచండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సినటువంటిది కూడా నిర్మోహమాటంగా నిర్మోహమాటంగా వ్యవసాయానికి ఉపయోగపడనటువంటి భూములు, ఇలా భూసేకరణ జరిగినటువంటి భూములు, చాలామందికి ఈ ధరణి తర్వాత వచ్చినటువంటి కొత్త పరిణామం ఏంటంటే ఆ భూములు లేవు కానీ వాళ్ళ చేతిలో లేవు, వాళ్ళు సాగు చేయట్లేదు. కానీ వాళ్ళకి ధరణి పేరుతోటి వచ్చినటువంటి టైటిల్ డీడ్ ఏదైతే ఉందో ఆ టైటిల్ డీడ్లో వీళ్ళ పేరు మీద భూమి మాత్రమే ఉంది, సర్వే నెంబర్ మాత్రమే ఉంది, భూమి లేదు. అలాంటి వాళ్ళకి ఇప్పటికీ పడుతున్నాయి. అంటే వాస్తవంగా ధరణిలో చేసినటువంటి పొరపాటు వల్ల కూడా భూమి లేకుండా మామూలు సర్వే నెంబర్లు వచ్చి వాళ్ళ దాంట్లో చేరినప్పుడు వాళ్ళకి rythu bandhu కానీ ఇక రైతు భరోసా కూడా వెళ్తుంది. వాటినన్నింటినీ కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా చేయకపోతే ప్రధానంగా దీన్ని ఉద్దేశించినటువంటిది తెలంగాణలో చిన్న సన్నకారు పేద రైతులు సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే ఈ rythu bandhu ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలి. అలా కాకుండా ముప్పై నలభై ఎకరాలు ఉండేటటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈ మధ్యలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, సాగు చేసే భూములన్నిటికీ ఇస్తామని. అది కూడా తప్పే. ఎందుకనంటే ఒక పెద్ద రైతు డెబ్బై ఎనభై ఎకరాలు పెట్టుకొని డెబ్బై ఎనభై ఎకరాలలో వాళ్ళు సాగు చేస్తూ ఆ సాగు చేసినటువంటి భూమికి రైతు భరోసా పొందుతారు. వాస్తవంగా దీన్ని ఉద్దేశించింది ఆత్మహత్యల నివారణ కోసం రైతులు అధిక వడ్డీలకు తెచ్చుకోకుండా ఉండాలని కదా. కానీ ఈ డెబ్బై ఎనభై ఎకరాలు ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళు ఎక్కడా అధిక వడ్డీలకు తెచ్చుకునేటువంటిది లేదు. బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకుంటున్నారు. డెబ్బై ఎనభై ఎకరాలు సాగు చేసుకుంటుంటే వాళ్ళకి వ్యవసాయం గిట్టుబాటుగానే ఉంది. అది మరో రూపంలో వ్యవసాయానికి, వ్యవసాయ ఉత్పత్తులకి సహాయం చేసేటటువంటి సిస్టమ్ ఏదైనా పెట్టండి. కానీ ఈ రైతు భరోసా పేరుతోటి ఈ పది ఎకరాల కంటే పైన ఉండేటటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అయితే నాకు కనిపించడం లేదు. వాస్తవంగా అలా చేయకూడదు కూడా. ఎందుకనంటే ఏ సంక్షేమ పథకానికైనా ఒక చట్టం చేస్తారు కదా, ఆ చట్టంలో పొందుపరిచినటువంటి దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయరు? దాని చట్ట ఉద్దేశాన్ని నీరు గారుస్తారు. నీరు గారిస్తే నిజంగా జరిగేటటువంటిది ఏంటిది? ప్రభుత్వ ధనము అనర్హులకు చేరుతుంది. ప్రభుత్వం ఏది ఉద్దేశించిందో ఆ ఉద్దేశానికి మాత్రమే వెళ్ళాలి, వాళ్ళు మాత్రమే ప్రయోజనం పొందాలి. అనర్హులు ప్రయోజనం పొందుతున్నారని అంటే ఆ చట్టంలో మార్పులైనా తీసుకురావాలి. ఇప్పటికైనా ఈ రైతులకి ఇచ్చేటటువంటి దాంట్లో ఏదో ఒక కట్ ఆఫ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఐదు ఎకరాల పది ఎకరాల అంటే దానికి శాస్త్రీయమైనటువంటి మార్గాన్ని చూడాలి. ప్రధానంగా నేను అనుకునేటువంటి దాంట్లో మన తెలంగాణలో పది ఎకరాలకు లోపు ఉండేటటువంటి వాళ్ళు మాత్రమే ఈ పెట్టుబడులు పెట్టి పరువు హత్యలకు పాల్పడి ఆత్మహత్యల పరంపర కొనసాగడానికి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పది ఎకరాల వరకే, ఇంకా అవసరమైతే పదిహేను కాదు ఇరవై కూడా ఇవ్వచ్చు. ఇరవై వేలు ఎకరాకి. ఎందుకు ఇరవై వేలు అని అంటే దీంట్లో వాళ్ళు బతకడం కోసం వాళ్ళకి కనీస జీవన హక్కు, కనీస ఆహార భద్రత, వ్యవసాయం అంతా పంట పోయి మొత్తం సర్వనాశనం కానియండి, కనీసం వాళ్ళు బతకడానికైనా అవకాశం ఉండాలి కదా, వాళ్ళందరినీ బతికించుకోవాలి కదా. అలాంటివి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇప్పటికీ ఐదు ఎకరాల వరకే అని, పది ఎకరాల వరకే అని సాగు చేసేటటువంటి భూములకు అన్నిటికీ ఇస్తామని అనేక రకాలైనటువంటి అపోహలు సృష్టిస్తున్నారు. అది సరైనటువంటిది కాదు. ఆ చట్ట ప్రకారం, ఆ సంక్షేమ పథకం యొక్క లక్ష్యం ప్రకారం ఈ రైతు భరోసాని కొనసాగాలని చెప్పేసి నేను భావిస్తున్నాను.